నమస్తే, వీధిని స్వాతం లక్ష్యం సమాజ హితం చూస్తూనే ఉన్నాం. నిన్న మొన్న ఈటల రాజేందర్ వర్సెస్ రేవంత్ రెడ్డి, అంతకుముందు బండి సంజయ్ వర్సెస్ బీఆర్ఎస్. రాష్ట్రంలో రాజకీయ వేడి మొదలైనట్టే అనిపిస్తుంది. ఎందుకంటే అమిత్ షా కూడా చేవెళ్ళకు వచ్చాడు, ఈ ప్రభుత్వాన్ని సాగనంపుదామని చెప్పాడు. దానికి ధీటుగా బీఆర్ఎస్ పార్టీ కూడా స్పందిస్తూనే ఉంది. కానీ ఈ మధ్యకాలంలో చేరికలు ఒక పార్టీ నుంచి ఒక పార్టీ నుంచి చేరికలు జరుగుతూనే ఉన్నాయి. సో మరి బలంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా కొంతమంది అన్యాయంగా రాజీనామా చేస్తున్నారు. అందులో ముఖ్యంగా పల్లా రాజేశ్వర్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీలో ఏ పార్టీ ప్రాధాన్యత ఉందో మనందరికీ తెలిసిందే. కేసీఆర్ అనుంగుడు, అనుచరుడు అని కూడా అందరూ అంటుంటారు. సో మరి అలాంటి పల్లా రాజేశ్వర్ రెడ్డికి అనుచరుడైనటువంటి ఓరుగంటి కిట్టు కోదాడ నియోజకవర్గ స్థాయి నాయకులైనటువంటి ఓరుగంటి కిట్టు గారు ఎందుకు మరి బీఆర్ఎస్ ఆత్మీయ సమ్మేళనాలు, బీఆర్ఎస్ ప్లీనరీ జరుగుతున్న సందర్భంలో పార్టీకి రిజైన్ చేయాల్సి వచ్చింది? ఎవరైతే పల్లా రాజేశ్వర్ రెడ్డి అనుచరుడుగా ఉంటూ ఆయన ద్వారానే పార్టీలో జాయిన్ అయ్యి మరి ఆయనకే రిజైన్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది? వారి మాటలను తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
కారు నిండింది అనుకోవాలన్నా కోదాడలో? మరి
<laughs> కారు ఎప్పుడూ నిండుతూనే ఉంటుందండి.
కోదాడలో నిండుగానే ఉందా, ప్లేస్ ఉందా?
లేదండి, కోదాడలో కూడా కారు నిండుగానే ఉంది.
మరి మీరు చూస్తేనేమో కేసీఆర్కు బాగా అనుచరుడు పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డి యొక్క అనుచరులు.
అవునండి.
సో ఆ పార్టీ స్థాయి లీడర్ ఉన్నప్పటికీ కూడా మీరు ఎందుకు రిజైన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది?
నా పర్సనల్ వ్యక్తిగత కారణాల వల్ల రిజైన్ చేయాల్సి వచ్చింది.
పర్సనల్ వ్యక్తిగా అంటే పట్టించుకోవట్లేదా?
ఏదైనా అయి ఉండొచ్చు, మీరు దాన్ని పరిపరి విధాలుగా అనుకోవచ్చు. కానీ నా కామెంట్ అయితే మాత్రం సరే పార్టీకి సంబంధించిన వరకే నేను తప్ప వ్యక్తిగతంగా ఆయనకేం నేను కాదండి. ఆ వ్యక్తిగతంగా ఆయనతోటి విరోధంగా ఇట్లాంటి ఏం లేవు నాకు. నా ఆరాధ్య దైవం ఆయన, అన్ని రకాలుగా నాకు నేను ఆయన నమ్ముకొని ఉన్నా. కాకపోతే పార్టీ విధి విధానాల మీదనే నాకు కొంచెం డిసప్పాయింట్ అయ్యా, దాని గురించే నేను బయటికి రావాల్సి వచ్చిందండి.
ఎందుకండి రాష్ట్రం కోసం పరితపించే పార్టీ ఇప్పుడు దేశం కోసం పరితపిస్తూ ఉంటున్నారుగా, కోదాడ కోసం పరితపించట్లేదా?
<laughs> అది రేపు పొద్దున్న ఎలక్షన్స్లో పబ్లిక్ ఇచ్చే రిప్లై మీద బట్టి ఉంటుందండి. ఈరోజు నేను అనడము ఇంకెవరో కామెంట్ చేస్తే అది నిజాలు కాదు కదా.
ఓకే.
సో ప్రజాక్షేత్రంలో వాళ్ళు కరెక్టా, దేశం కోసం చేస్తారా, దేనికోసం చేస్తారా అనేది రేపొద్దున నిరూపణ అవుతుంది.
వార్డు మెంబర్ నుంచి రాష్ట్ర స్థాయి వరకు అంతా గులాబీమయమే కావాలనుకుంటున్న సందర్భంలో, ఇంకా దేశవ్యాప్తంగా కూడా గులాబీమయం అనుకున్న సందర్భంలో మీలాంటి వాళ్ళు పార్టీ నుంచి వెళ్తే పార్టీకి నష్టం కాదా?
సంతోషం అండి, ఒక్కళ్ళు పోతే నష్టం అవుతుందని ఉండదండి.
అంటే
నేను ఒక్కడిని పోయినందువల్ల నష్టం అనేది అయితే నేను భావించను. నేను పోయినందువల్ల టీఆర్ఎస్కి ఏదో పెద్ద గొప్ప నష్టం జరుగుతుందని అయితే భావించను నేను. ఎందుకంటే నేను అందరిలో ఒకడిని మాత్రమే, నేను ఒక్కడిని ఏం కాదు కదండి. పార్టీ అంటే వివిధ వర్గాలు వర్ణాలు అన్నీ కలిపి ఉండేదే పార్టీ.
సో మీ వల్ల నష్టం లేదంటారు. మరి గతంలో మీతోటి వివిధ
నష్టం లేదు, నష్టం ఉంటుందా లేదా అనేది నేను కాదు కదండి చెప్పేది.
నేను చెప్పకూడదు అది.
మరి వాళ్ళ ఏం ఆ రోజు అంటే నిన్న మీరు రిజైన్ లెటర్ ఇస్తున్నప్పుడు మీ యొక్క ప్రియమైనటువంటి వ్యక్తి, మీకు ఇష్టమైనటువంటి వ్యక్తి ఏమనలేదా?
అయితే ఇంకొకటి అండి, నేను పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి రిజైన్ లెటర్ ఇవ్వడానికి రెండు కారణాలు ఉన్నాయండి. పార్టీ పరంగా చూస్తే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు.
అవును అవును
సో ఆ పార్టీ నిబంధనల ప్రకారం కార్యదర్శికి కానీ పార్టీ అధ్యక్షులకు కానీ ప్రధాన కార్యదర్శులకు కానీ ఇవ్వాలి ప్రోటోకాల్ అది.
అవును అవును.
నేను అదే ప్రోటోకాల్ పాటించా
సో మీ అనుచరులు, మీరు నియోజకవర్గ స్థాయిలో మీరు నాయకులుగా చలమణి అవుతున్నారు కనుక మీ అనుచరులు ఏమంటలేదా?
అవుతున్నాను. నా అనుచరులు నా పట్ల అందరి సలహాలు తీసుకున్నా అండి.
వాళ్ళతో సలహాలు తీసుకున్నారా?
అందరి సలహాలు తీసుకోవడం అనే దానికన్నా కూడా నేను ఇన్నాళ్ళు ఇంత ఎక్స్పీరియన్స్డ్, నేను వర్క్ చేశా చాలా ఎలక్షన్స్కి. నేను ఆల్మోస్ట్ 10 జిల్లాల్లో 17-18 ప్రత్యక్ష ఎలక్షన్స్ పనిచేసిన. మీరు చూసినట్టే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, నెక్స్ట్ మున్సిపల్ కార్పొరేషన్లు జిహెచ్ఎంసీలు కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్స్ కావచ్చు, ఖమ్మం కేఎంసీ కావచ్చు, ఇట్లా కేసీఆర్ గారి ప్లీనరీలు కావచ్చు, కేసీఆర్ గారి సభలు కావచ్చు, ఇలా ప్రతి పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు ఎక్కడైతే వర్క్ చేశారో ఆయన కింద నేను అనుచరుడిగా ప్రతి దాంట్లో వర్క్ చేసిన.
ఎమ్మెల్యేలు కావచ్చు. అండ్ గెట్ గో అక్కడంటే అక్కడే ఇక.
తను చెప్పిన ప్రతి పని నేను చేసినండి. ఈ రోజు వరకు పార్టీకి నిబద్ధుడిగా ఉన్నా, నిబద్ధుడిగానే ఉన్నా, నిబద్ధుడిగానే బయటకు వచ్చింది తప్ప నేను ఎవరిని ఏం అనట్లేదండి ఇక్కడ.
అంటే పదవి రాలేదు అనే మనస్తాపం ఏమైనా ఉందా?
అంటే పదవి రావాలంటే ఖచ్చితంగా ఓపిక ఉండాలండి. సో మీరు అనొచ్చు, మరి ఓపిక ఉండాలంటున్నారు కదా, మరి మీరు కూడా ఓపిక పట్టొచ్చు కదా అంటున్నారు.
8 సంవత్సరాలు 8 ఓపిక పట్టిన, 9 సంవత్సరాలు.
9 సంవత్సరాలు ఓపిక పట్టిన, <laughs> 9 సంవత్సరాలు అయితే ఓపిక పట్టిన కదండి. సో నేను ఆర్థికంగా కూడా చాలా చితికిపోయి ఉన్న పరిస్థితులు, బాగా ఖర్చు పెట్టాండి.
పార్టీ కోసం బాగా ఖర్చు పెట్టినట్టుంది. ఎందుకంటే ఏ ప్లేనరీకి పోయినా లేకపోతే ఏ మున్సిపల్ కార్పొరేషన్కి పోయినా ప్రతిదానికి.
ఏ ప్రతిదానికి నేను కోదాడ చరిత్రలో, సూర్యాపేట ఉమ్మడి నల్లగొండ, సారీ సూర్యాపేట జిల్లా చరిత్రలో నేను పెట్టిన హోర్డింగ్స్ ఎవరు పెట్టలేదండి. యాడ్ డెక్కన్ వాళ్ళకి కానీ, ప్రకాష్ ఆర్ట్స్కి కానీ, వీళ్ళందరికీ మనం కట్టిన డబ్బులు ఎవరు కట్టలే అక్కడ, అన్నీ డబ్బులు కట్టా నేను. సరే ఒకటి, నాకు పార్టీ మీద నన్ను ఎవరు కట్టమని చెప్పలే, ఫ్లెక్సీలు పెట్టమని ఎవరు చెప్పలే.
అదే పార్టీ డెవలప్మెంట్ చేయాలన్నప్పుడు మీరు ఆటోమేటిక్గా పెట్టాల్సి వస్తుంది.
నేను పార్టీ ఖచ్చితంగా పెట్టానండి, పెట్టాను
ఇప్పుడు మీరు ఆ పార్టీలో పనిచేస్తున్నప్పుడు ఆ పార్టీ డెవలప్మెంట్ కోసం పనిచేస్తున్న వ్యక్తులు.
ఖచ్చితంగా. నిబద్ధుడిగా అయితే పనిచేశానండి. అది నేను ఎక్కడైనా ధైర్యంగా చెప్పగలను. పార్టీ ఇచ్చిన ప్రతి పనిని పార్టీ కోసమే పనిచేసిన, పార్టీ ఎదుగుదల కోసం పనిచేసిన, పార్టీలో మంచిగా పనిచేసిన. నేను పనిచేసిన ఎక్కడ కూడా ఏ తేడా జరగకుండా పనిచేసినాను.
సో ఎమ్మెల్యేకి మీకు పడదా?
అదేం లేదండి. నేను ఈవెన్ మల్లయ్య గారి ఎలక్షన్ కూడా చాలా ఆర్ట్ఫుల్గా పనిచేసిన. నేను ఈవెన్ మల్లయ్య గారి మన నామినేషన్ కూడా దగ్గర దగ్గర నేను ఒక 500 బైకులతో ర్యాలీ తీసిన, టీ షర్ట్లు వేయించి మరీ ర్యాలీ తీసిన నేను.
ఓకే.
నాకెవరు చెప్పలేదు ఇవి. నేను పార్టీకి ఉన్న నాకున్న అభిమానం కొద్దీ నేను చేసిన, డెడికేటెడ్ చేసిన.
డెడికేటెడ్.
ఏ రోజు చేసినా డెడికేటెడ్ చేసిన, డెడికేటెడ్గా ఉన్నా.
నా రిజల్ట్ కూడా అట్లే వచ్చిందండి. నేను పనిచేసినది.
సో కోదాడలో ఉద్యమకారులు అని, తెలుగుదేశం కలిసి వచ్చిన వాళ్ళని, లేకపోతే అక్కడే ఇప్పుడున్నటువంటి మున్సిపల్ చైర్మన్ కూడా ఒక గ్రూపులు బాగా నడుస్తున్నట్టు తెలుస్తుంది.
కోదాడ గ్రూపులు బాగున్నాయి. గ్రూపులు అంటే ఎమ్మెల్యే వర్సెస్ మిగతా అందరు కలిసి గ్రూప్ నడుస్తూ ఉంది.
అదే బ్యాచ్. అవును,
ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యే గారు కావచ్చు, మున్సిపల్ చైర్మన్ గారు కావచ్చు, ఎక్స్ఎంపీపీ గారు కావచ్చు, ఇంకా వీళ్ళందరూ కూడా గ్రూప్ నడుస్తాను, అందరు గ్రూప్ నడుస్తూనే ఉంది.
కౌన్సిలర్స్ కూడా.
నేను ఎప్పుడు ఎవరి దగ్గర పోలేదండి.
ఎవరు గ్రూప్ కాదు మీరు.
నేను ఈ రోజు వరకు, నిన్నటి వరకు కూడా నేను పార్టీ సిస్టమ్ ఉంటుంది, టీఆర్ఎస్ పార్టీ సిస్టమ్ ఉంటుంది. అది ఎట్లా అన్నా ఉండని అక్కడ నియోజకవర్గంలో ఎమ్మెల్యేనే కింగ్ పార్టీ విధి విధానం ప్రకారం.
ఓకే.
సో నేను అదే నిబద్ధతతో ఉన్నా, అదే మల్లయ్య గారికి అభిమానిగానే ఉన్నా, పార్టీకి విధేయుడుగానే ఉన్నా. నేను ఎక్కడా కూడా నేను ఈవెన్ ఆపోజిట్గా ఎవరైతే వర్గం నడుస్తుందో వాళ్ళు 2-3 సార్లు కూడా నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది, నువ్వు కూడా వస్తే బాగుంటుందని. నేను అలాంటి పని చేయను.
బలంగా ఉంటుంది.
పార్టీలో ఉన్నప్పుడు పార్టీ అలా ఆయన అభ్యర్థి చూపిస్తే ఆయనకే పని చేయాలి, ఎవరు అభ్యర్థి చూపిస్తే వాళ్ళకే పని చేయాలి. అట్లా పార్టీకి నిబద్ధతగానే పనిచేశాను నేను. పార్టీని విధి విధానాల్ని వ్యతిరేకించి కానీ వాటికి విభిన్నంగా కానీ నేను ఎప్పుడూ ప్రవర్తించలేదు.
అలా అయితే పార్టీ మిమ్మల్ని సస్పెండ్ చేస్తుంది కదా. కానీ అలా కాకుండా మీరు సో అంటే మీరు వ్యక్తిగతంగా అంటారు కదా, మీకు పదవి రాలేదనా లేకపోతే ఎమ్మెల్యేగా ఏమైనా ఆశిస్తున్నారా?
నేను ఏమండి, రాజకీయం చేసేది ఎవరైనా ఎందుకండి? రాజకీయం ఎందుకు చేస్తారు?
అదే ప్రజలకు ఇంకా సేవ చేయాలంటే ఏదో పదవి కావాలని.
ఖచ్చితంగా ఈ రోజున ఒక ఐడెంటిటీ లేనిది నేను ఇన్ని ఎలక్షన్స్కి వర్క్ చేశానండి. అదే నాకేదో చిన్న ప్రోటోకాల్ ఉండుంటే, ఓ పోర్ట్ఫోలియో ఉండుంటే ఆ పబ్లిక్ ఆ రికగ్నేషన్ వేరుండేది.
ఓకే.
ఇవాళ ఒక కార్యకర్తగానే తెలుసు, నేను కార్యకర్తగానే గర్విస్తున్నాను. నేను ఒక క్రియాశీల కార్యకర్తగా ఉండి ఇంత పని చేసేందుకు నాకు వెరీ ప్రౌడ్, నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా దానికి.
ఓకే. మరి నీకు ఒక ఎమ్మెల్యే నుంచి పిలుపు కానీ లేకపోతే ఇప్పుడు ఈ మధ్య కాలంలో, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్న సందర్భంలో ప్రతి చిన్న కార్యకర్త కూడా పార్టీ కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు అంటే ఉద్యమ పార్టీ ఉద్యమ పార్టీ అని అందరూ వేశారు, కానీ ఇప్పుడు బాగా టఫ్ అయిపోయింది.
అవును అవును,
మన డెవలప్మెంట్ చూశారు, ఈసారి ప్రతి ఓటు ఇంపార్టెంట్ అవుతుంది.
చాలా ఇంపార్టెంట్.
కొన్ని ఏరియాలలో త్రిపుల్ ఫైట్ కావచ్చు, కొన్ని ఏరియాలలో శత్రుముఖ అట్లా ఇవన్నీ రకాల ఉంటే మీలాంటి వాళ్ళని వదులుకుంటేందుకు ఇష్టపడుతుంటావా టీఆర్ఎస్?
ఈసారి చతుర్ముఖ పోటీ ఉండబోతుంది. అది వాళ్ళ క్యాలిక్యులేషన్స్ వాళ్ళకు ఉంటాయి సార్.
ఇప్పటిదాకా మీకు ఏమైనా ప్రభుత్వ దూతలు ఎవరు రాలేదా?
లేదండి, నేను ఇచ్చిందే నిన్న సార్కి, రాజేశ్వరి గారికి ఇచ్చిందే నిన్ననే ఇచ్చాను.
మరి ఎందుకు టీఆర్ఎస్కి అంత షాక్ ఇవ్వాలనుకుంటున్నారు?
షాక్ ఏం లేదండి, షాక్ ఎలా వద్దండి అంటే నా పర్సనల్ లైఫ్ వద్దా అండి?
అరే ఇప్పటిదాకా 9 సంవత్సరాలు
ఇంకా పార్టీకి ఉన్నాను, ఉన్నన్ని రోజులు విధేయుడిగా ఉన్నా. నేను బయటకు వచ్చి నేను చెప్పానండి, నేను నిన్న చెప్పేశా సార్, నేను పార్టీకి ఉండే ఉద్దేశం లేను, అయినా సరే మీకు నేను ఎప్పుడైనా మీ అభిమానినే, మీ అభిమానినే, మీ విధేయుడినే.
చెప్పారా పోనీ ఎప్పుడన్నా వాళ్ళ మనసులో వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారా? ఎక్కడున్నా సరే మీ అభిమాని అంటారు.
చెప్పాను నేను.
మీ మనసులో మాట చెప్పారా?
నా మనసులో మాట కూడా చెప్పాను. నేను బయటకు వెళ్ళిపోతున్నానే చెప్పాను. నేను
అదే బయటకు వెళ్తున్నాను కంపల్సరీ ఈసారి ఒక నియోజకవర్గ స్థాయిగా ఉండాలని
అదే అడిగారు, ఎందుకు వెళ్తున్నావు అంటే ప్రస్తుతానికి ఇంకోటి కూడా చెప్తున్నా సార్ ఓపెన్గా, అంటే మీ మీడియా వేదికనే చెప్తున్నా, నాకు ఈ రోజు వరకు కూడా ఏ పార్టీలో జాయిన్ కావాలని ఆలోచన కానీ లేకపోతే ఎందుకైనా పోవాలని కానీ నాకు ఎటువంటి ఆలోచన లేదు.
చెప్పండి.
కానీ ఒకటి మాత్రం నిజం, నా శక్తియుక్తుల్ని గుర్తించి కిట్టు వస్తే మంచి పని చేస్తాడు, ఒక సిన్సియర్గా ఉంటాడు, నియమ నిబంధనలతో ఉంటాడు అని ఎవరైనా గుర్తించి పని చేయమంటే ఖచ్చితంగా చేస్తానండి.
ఓకే, ఓకే, సేమ్ మళ్ళీ ఇట్లా అయితే పరిస్థితి
ఎవరు అడిగినా చేస్తాను. ఇట్లా అయితే మనం ఫ్యూచర్ ఏమండి,
ముందుగా తీసుకుంటారా? ముందుగా భరోసా తీసుకుంటారా?
వాళ్ళు భరోసా ఇస్తే సంతోషం, లేదు ఇతను మంచిగా చేస్తున్నాడు ఇతనికి ఏమైనా అవకాశం ఇద్దామని ఇస్తే మంచిది.
సో మరి మీ చూపు ఒకవేళ మీ సిద్ధాంతాలకు ఏ పార్టీ దగ్గర ఉంది?
నాకు ఏ పార్టీ సార్ ఒకటండి, నేను టీఆర్ఎస్లో వచ్చిన రోజు కూడా పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు నా దేవుడు అనుకొని వచ్చింది తప్ప,
కమలం లేదా కాంగ్రెస్? ఓకే,
టీఆర్ఎస్ పార్టీ విధి విధానాలను అట్లాంటి అంత డెప్త్గా నేను ఆలోచించలేదు. నేను ఒక వ్యక్తికి విధేయుడిగా ఈ రోజు వరకు కూడా వ్యక్తికి విధేయుడిగా ఉండి పనిచేసిన. ఆ వ్యక్తి ఎక్కడ పని చెప్తే అక్కడ చేసిన.
ఎమ్మెల్యేకి సమానమైన పోస్ట్ మీకు ఇస్తామని అంటే మరి అక్కడే ఉండిపోతారా?
ఇక్కడ టీఆర్ఎస్లో
అంటే టీఆర్ఎస్ నుంచి కంపల్సరీ బయటకు వెళ్తారా అని అనుకుంటున్నారా, లేకపోతే ఎమ్మెల్యేకి సమానమైన పార్టీ, లేకపోతే పార్టీలో గెలవాలి రేసింగ్ గుర్రాల్లో మీరు కూడా ఉంటే మీకే
ఒకటి ఇందులో మీకు అంటే నా బాధ మీకు ఒకటి అర్థం కావాలి. నేను నిన్న రాజీనామా పత్రం ఇచ్చేసిన, మా గురుగారికి ఇచ్చిన.
ఓకే,
ఇప్పుడు మళ్ళీ ఏదో వాళ్ళు ఏదో చెప్తా అంటే నేను బ్యాక్ పోతే అది నా వ్యక్తిత్వాన్ని దెబ్బతీసుకున్నట్టు అవుతుంది.
బెదిరిస్తుండు,
నేను నా ఏదో బెదిరిస్తే పదవి ఇస్తా అనే వరకు వచ్చిండు. నాకు పదవి లేకపోయినా బాధ లేదు. 9 సంవత్సరాలు ఏ పదవి చూసుకొని పనిచేసిండండి? భార్య పిల్లలు వదిలేసి నెల రోజులు, నెల 15 రోజులు, నెల 20 రోజులు ఎక్కడ పడితే అక్కడ ఏం పదవి ఇచ్చారని పనిచేసినండి?
ఎక్కడ పడితే అక్కడ పోయి
నా కారు నా మనుషులు తీసుకొని పోయి నేను ఎందుకు పని చేసిన? నాకు ఎటువంటి స్వార్థం లేదు కాబట్టి చేసిన. కానీ ఇంత సిన్సియర్గా ఉన్నా కూడా రికగ్నేషన్ లేకపోతే ఇట్లా సార్?
గుర్తింపు అసలే.
ఏం రికగ్నేషన్ అంటే ఇప్పుడు సింపుల్ అండి. ఇవాళ కిట్టు ఒక కార్యకర్త అయితే మీరు ఒక రకమైన ఇంటర్వ్యూ చేస్తారు, ఒక ప్రజాప్రతినిధి ఒక పవర్ ఒక పదవి ఉంటే మీరు ఒక రకంగా మీ రిసీవింగ్ ఉంటుంది. అంటే మీరు పర్సన్ టు పర్సనే మీకు ఇంత తేడా ఉంటే పబ్లిక్ రిసీవింగ్ ఎట్లా ఉంటుంది?
పబ్లిక్ కూడా same as it నాలుగు పనులు చేస్తాను కానీ నలుగురు వస్తారు, ఆయన దగ్గరకు పోతే ఏం కాదని అంటే ఇటువైపు మళ్ళీ చూడరుగా, సో మరి ఇంత ఒక ఎమ్మెల్సీ లేదా కార్యదర్శిగా అనుచరులైనటువంటి మీరు మిగతా పార్టీ వాళ్ళు మిమ్మల్ని సంప్రదించాలనే ఇప్పటివరకు?
same as రారు, అంతే. ఇప్పటివరకు అయితే ఏం లేదండి, ఇప్పటివరకు అయితే ఏం లేదు.
మరి ఇప్పటికే చాలామంది కూడా ఆత్మీయ సమ్మేళనాలు పెట్టుకున్నారు, మీ అభిమానులతో అలాంటి దాన్ని ప్లాన్ చేశారా?
లేదండి, నేను ఒక అరౌండ్ ఒక 1-2 మంత్స్ నుంచి నేను నాకు సంబంధించిన వ్యక్తులతోటి నేను మాట్లాడుతూనే ఉన్నా అండి. మాట్లాడే క్రమంలో నేను ఇట్లా టీఆర్ఎస్కి దూరం అయిపోదాం అనుకుంటున్నానని చెప్పినాను నేను.
వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అన్నారు. ఒకళ్ళు ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు రావాలని, నువ్వు వస్తే బాగుంటుంది, మీ కమ్యూనిటీ పరంగా కూడా మంచి పొజిషన్ ఇస్తాం మేము అదని వాళ్ళు అన్నారు. బీజేపీ వాళ్ళు అన్నారు, బీఎస్పీ వాళ్ళు అన్నారు. అంటారు, ఎవరైనా అడుగుతారు.
అదే
ఎందుకు అడుగుతారంటే నేను టీఆర్ఎస్కి ఎటువంటి వర్క్ చేసినా చూశారు కాబట్టి అడుగుతారు.
ఓకే ఓకే.
ఖచ్చితంగా మన దాంట్లోకి వస్తే కూడా అంత నీతి నియమ నిబద్ధతతోనే పనిచేస్తారని నా మీద వాళ్ళకి ఉన్నది నమ్మకం ఉంది కాబట్టి ఇన్వైట్ చేస్తారు కామన్గా. ఇంకా ఏం జరుగుతుంది అనేది భవిష్యత్తు చూసుకోవాలి. ఇంకా
సో మీతో పాటు మీరు పార్టీలోకి వెళ్తే కోదాడ సంబంధించినటువంటి నిర్మాణాన్ని మీరు ముందుకు తీసుకెళ్తారా?
100% అండి. నేను ఎక్కడ పోతే అక్కడ పనిచేస్తాను అండి.
అంటే కోదాడలో ఇంకేమైనా ఇబ్బందులు మీ దృష్టిలో ఇబ్బందులు ఉన్నా మీకు కాకుండా కోదాడ డెవలప్మెంట్ విషయంలో ఏమన్నా?
ఇక రాజకీయం అన్నాక ఏ డెవలప్మెంట్ అయినా ఏది జరిగినా ఉంటుంది సార్. ఎవరు కొత్తదనాన్ని కోరుకునే పబ్లిక్ ఉంటారు. ఎప్పుడు ఒక 4-5% ఓటర్స్ కొత్తదనాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. అది కామన్ హ్యూమన్ సైకాలజీ అది.
మా టీవీ తరఫున మీ అభిమానులకి ఏం చెప్తారు మరి?
<laughs> చూద్దాం సార్ భవిష్యత్తు ఎలా ఉంటుందో.
అరే ఒక మాట చెప్పండి మరి, మీరు మీ నిర్ణయం ఎలా ఉండబోతుందో.
నా నిర్ణయం అదే అండి. నా శక్తిని గుర్తించి ఎవరు ఇన్వైట్ చేస్తే వాళ్ళకి పని చేయడానికి రెడీగా ఉన్నాను నేను.
కార్లో అయితే కూర్చోరు
ఇక కార్లకు పోవడం అనేది వాళ్ళు పదవిస్తా అన్నా కూడా నేను రిటర్న్ పోవడం అనేది జరగదండి. నా వ్యక్తిత్వాన్ని నా మనసుని అయితే నేను చంపుకోలేము, అది సమస్య లేదు.
అసలు, వెనకకు తిరిగే విషయం లేదు.
వెనక్కి తిరిగేది ముచ్చటే లేదు.
సో అంటే కారుకు దూరం.
దూరం 100% దూరం.
సో ఇదండి మరి ఓరుగంటి కిట్టు గారు చెప్పినటువంటి మనోగతం. 9 సంవత్సరాలుగా మరి టీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నాను, కానీ ఒక క్రియాశీల కార్యకర్తగా పనిచేశాను, కానీ ఇంకా పెద్దది ఏదైనా మరి తన సామర్థ్యాన్ని గుర్తించి తనకు రావాల్సినటువంటి గుర్తింపు వస్తే ఖచ్చితంగా ఉండేవానని, కానీ ఇప్పటివరకు కూడా పార్టీ అలాంటి చర్య తీసుకోలేదని మనస్తాపంతో గురవుతున్నాననే సందర్భంలో మరి వారి కార్యదర్శి అయినటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారికి కూడా మరి రిజైన్ చేసినట్టు కూడా లెటర్ ఇచ్చినట్టు కూడా తెలియజేస్తున్నారు. రాబోయే రోజులలో తన మనోభావాలు కావచ్చు, తనకు అనుకూలంగా నిబద్ధత ప్రకారం పనిచేసినటువంటి వ్యక్తిని కనుక ఎవరైనా నన్ను ఏ పార్టీ అయినా నన్ను సంప్రదించవచ్చు, నాకు అనుకూలంగా ఉన్న పార్టీలోకి నేను వెళ్ళే అవకాశం ఉందని కూడా తెలియజేశారు. చూస్తున్నాండి v3 News, మీ సురేష్ దండు.